Welcome to Waves Media Telugu. అన్నమయ్య జిల్లా మదనపల్లి మొలకలచెరువు కల్తీ మద్యం కేసును CBIకి అప్పగించాలని డిమాండ్ చేసిన తంబళ్లపల్లి వైఎస్ఆర్సీపీ శ్రేణులు. మదనపల్లిలో తంబళ్లపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అసెన్వర్స రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మొలకల చెరువులో కల్తీ మద్యం తయారు చేస్తూ పట్టుబడ్డ వారిని సమగ్ర విచారణ జరిపించడానికి CBIకి అప్పగించాలని డిమాండ్ చేశారు. కల్తీ మద్యం తయారు చేయడానికి సూత్రధారి అయిన జయచంద్రారెడ్డిని అరెస్టు చేయకుండా తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేయడంలో మతలబ్ ఏంటి అని ప్రశ్నించారు. అందులో పనిచేస్తూ ఉన్న కూలీల పైన కేసులు బనాయించి పెద్ద పెద్ద బడాబాబులను తప్పించాలని తెలుగుదేశం పార్టీ చూస్తుందని ఎద్దేవా చేశారు. జయచంద్రారెడ్డి కల్తీ మద్యంలో పట్టుబడ్డాడు కాబట్టి ఆ జయచంద్రాలను వైఎస్ఆర్సీపీకి చెందిన వాడిగా చిత్రీకరిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని హితవు పలికారు.
నేను ఆర్సీశ్వరరెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రచార విభాగ కార్యదర్శి. ఇప్పుడు గత కొద్ది రోజులుగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో మొలకలచెరువు వద్ద జరుగుతున్న అక్కడ స్టార్ట్ చేసిన టీడీపీ అభ్యర్థిగా నిలబడి పోటీ చేసిన దాసరపల్లి జయచంద్రారెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన ఆధ్ ఆధ్వర్యంలో చీప్ నకిలీ చీప్ లిక్కర్ కంపెనీ ఒకటి స్టార్ట్ చేశాడు. అది రాష్ట్రం నలుమూలలా దానికి మూలాలు ఉన్నాయని రాష్ట్రం అంతా కూడా గత కొద్ది రోజులుగా చెప్పుకుంటున్న విషయం తెలిసిందే. దీని వెనక ఒక తంబళ్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తే దీని వెనక ఉన్నారంటే ఎవరు నమ్మడం లేదు. దీని వరకు వెనక ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది పెద్ద తలకాయలు ఉన్నారు, దానికి మిషనరీ ఎక్కడి నుంచి వచ్చింది, దానికి వచ్చిన స్పిరిట్ ఎక్కడ కొనుగోలు చేశారు, ఇలాంటి విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలా. దానిపైన దృష్టి పెట్టకుండా వేరే వేరే విషయాలపైన దృష్టి పెట్టి ఈ కేసుని నీరుగార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. అది కాకుండా ఈ కేసులో ఏదో మండల స్థాయి నాయకులు కొందరిని కొద్దిమందిని, గ్రామ స్థాయి నాయకులు కొద్దిమందిని కేసులు వాళ్ళపైన బనాయించి రిజిస్టర్ చేయడం జరుగుతున్నది. ఏదో ఒకరిద్దరిని సస్పెండ్ చేసి పార్టీ నుంచి దీన్ని తూతూ మంత్రంగా ముగించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మా తంబళ్లపల్లి నియోజకవర్గం ప్రజల తరపున, మా వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, దీనిపైన సమగ్రంగా విచారణ చేసి.